హాయ్ హలో తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్. ఇక ఈరోజు తెలంగాణ సమాజం దినపత్రికలోని వార్తా విశేషాలు మెయిన్ పేజ్ అడిషన్లో ఎలా ఉన్నాయో ఒకసారి మనం చూద్దాం. వరదల వల్ల తీవ్ర నష్టం, తెలంగాణ వరద నష్టంపై కేంద్ర బృందంతో చర్చలు. ఇటీవల వరద నష్టంపై శాశ్వత పరిష్కారానికి వినతి, సచివాలయంలో కేంద్ర బృందంతో సీఎం రేవంత్ చర్చలు. తెలంగాణ వరదల నివారణకు శాశ్వత చర్యలు తీసుకోవాలని కేంద్ర బృందానికి సీఎం రేవంత్ రెడ్డి కోరారు. సో ఇది శాశ్వత నివారణ అంటే తెలంగాణ రాష్ట్రంలో స్టార్టింగ్ నుంచి అన్ని పటిష్టంగా ఉండేదండి. ఏదైతే చెరువులు ఆనకట్టలు ఉంటాయో దాని క్వాలిటీ పరిణామాలతో నిర్మించుకోవాలి. సో అదేవిధంగా ఎక్కడైతే ఆనకట్టలు ఉన్నటువంటి వాటర్ ఫ్లో ఎక్కడ ఉంటుందో అక్కడ చాలా బందోబస్తుగా ఏదైతే ముంపు ప్రాంతాలు ఉంటాయో దాన్ని మంచి క్వాలిటీ బిల్డప్ చేస్తే ఈనాడు చెరువు కట్టలు దిగడం కానీ, ముంపు ప్రాంతాల్లోకి రావడం, కట్లు ఆనకట్టలు దిగిపోవడం ఇట్లుంటాయో. సో శాశ్వత పరిష్కారం అంటే వాటన్నిటిపైన ఫోకస్ పెట్టుకోవాలి. తెలంగాణ రాష్ట్రంలో ప్రతి చెరువుని మనం ఆనకట్టలను క్వాలిటీతో బిల్డప్ చేసినప్పుడు శాశ్వత పరిష్కారం జరుగుతుంది. సో దీని గురించి కూడా అధికారులకి రేవంత్ రెడ్డి గారు కూడా చెప్పడం జరిగింది. తెలంగాణలో వరదల నివారణకు శాశ్వత చర్యలు తీసుకోవాలని కేంద్ర బృందాన్ని సీఎం రేవంత్ రెడ్డి కోరారు. వరదల నష్టం అంచనాపై సచివాలయంలో కేంద్ర బృందంతో ఆయన సమావేశమయ్యారు. వరదల నివారణకు శాశ్వత నిధి ఏర్పాటు చేయాలన్నారు. శాశ్వత పరిష్కారానికి కార్యాచరణ ఉండాలన్నారు. రాష్ట్రంలో జరిగిన వరద నష్టాన్ని కేంద్ర బృందం దృష్టికి తీసుకెళ్లారు. నిబంధనలు లేకుండా తక్షణ సహాయం నిధులు విడుదలకు విజ్ఞప్తి చేశారు. మన్నేరు వాగు విడుదల విజ్ఞప్తి చేశారు. మన్నేరు వాగు రీటైనింగ్ వాల్ నిర్మిస్తే వరద సమస్యకు శాశ్వత పరిష్కారం లభిస్తుందన్నారు. సో ఖచ్చితంగా ఈనాడు తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడైతే సమస్యలు ఉన్నాయో, ఉన్నటువంటి ముంపు ప్రాంతాలు ఉన్నాయో ముందస్తుగా దాన్ని చర్యలు తీసుకొని అధికారుల ద్వారా ఆ సమస్యకు పరిష్కారం ఉండాలి. సో అంతా జరిగినాక దాన్ని అంచనా వేయడము, నష్టం జరిగిందని చెప్పేసి మరి కేంద్ర ప్రభుత్వాన్ని సహాయం కింద మరి కోరడం, అది మన ధనాన్ని, ప్రజాధనాన్ని మనమే దుర్వినియోగం చేసుకున్నట్టయితే. సో ముందుగా చర్యలు తీసుకొని మనం కాపాడుకుంటే అది ఒక తక్కువ డబ్బులతో కూడుకున్నటువంటి దాంతోనే ఫినిష్ చేసుకోవచ్చు మనం. సో ఈనాడు ప్రజాధనాన్ని కేంద్ర ప్రభుత్వం అయితేనేమి, రాష్ట్ర ప్రభుత్వాలు అయితేనేమి దుర్వినియోగం చేసుకోకుండా ముందస్తుగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి కోరుతాను. తెలంగాణ ప్రజలకు ప్రధాని చవితి కానుక. 16న 2 కొత్త వందే భారత్ రైళ్లకు జెండా కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి వెల్లడి. తెలుగు ప్రజలకు ప్రధాని మంత్రి నరేంద్ర మోడీ వినాయక చవితి ఉత్సవాల సందర్భంగా కానుక అందించారు. ఈ నెల 16న ప్రధాని మోదీ తెలుగు రాష్ట్రాల్లో 2 కొత్త వందే భారత్ రైళ్లను ప్రారంభించనున్నారు. నాగ్పూర్ హైదరాబాద్, దుర్గ్ విశాఖపట్నం మధ్య 2 వందే భారత్ రైళ్లు పరుగులు పెట్టనున్నాయి. ఢిల్లీ తర్వాత హైదరాబాద్ నుంచి అత్యధికంగా వందే భారత్ రైళ్లను అనుసంధానత కలిగించిందని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ఓ ప్రకటనలో తెలిపారు. సో పబ్లిక్ కి ఇక్కడ రోడ్ వేస్ కాకుండా రైల్వేస్ ని కూడా చాలా మంది యూజ్ చేసుకుంటారు డైలీ వాళ్ళ ఉద్యోగ రీత్యా, ప్రయాణాల రీత్యా. సో ఖచ్చితంగా ఉన్నటువంటి 2 వందే భారత్ రైళ్లు కూడా ట్రాక్స్ పైనకి రానున్నాయి కాబట్టి ప్రజలందరూ యూజ్ చేసుకోవచ్చు. నగరంలో ట్రాఫిక్ క్రమబద్ధీకరణపై దృష్టి, ట్రాఫిక్ వాలంటీర్లుగా ట్రాన్స్జెండర్లు, అధికారులకు సీఎం రేవంత్ సూచన. ఖచ్చితంగా ఇది మంచి ఉద్దేశం. ఈనాడు ట్రాన్స్జెండర్ల పైన ఎంతో మంది విమర్శలు చేస్తూ ఉంటారు. సో వాళ్ళకి అసలు ఉద్యోగ అవకాశాలు ఇచ్చినప్పుడు కదా వాళ్ళకు కూడా ఒక కొత్త లైఫ్ ఇచ్చినట్టు ఉంటుంది. సో వాళ్ళు ఎక్కడ షాపింగ్ మాల్స్ ఓపెన్ అయినా, ఏ షాప్స్ ఓపెన్ అయినా, గృహ ప్రవేశాలు, ఇల్లు ఓపెనింగ్ అయినా కానీ అక్కడికి వెళ్ళి డబ్బులు అడుక్కోవడము. సో ఈ విధంగా వాళ్ళకు కూడా కొన్ని ఇబ్బందులు ఉంటుంటాయి కాబట్టి ఖచ్చితంగా మనం ట్రాన్స్జెండర్లను కూడా గౌరవించుకోవాలి. వాళ్ళకి ఉద్యోగ అవకాశాలు ఇవ్వడం చాలా మంచి నిర్ణయం. హైదరాబాద్ సిటీలో రోజు రోజుకు ట్రాఫిక్ రద్దీ పెరుగుతున్న క్రమంలో క్రమబద్ధీకరణకు చర్యలు తీసుకుంటున్న ఫలితం ఇవ్వడం లేదు. ఉదయం సాయంత్రం సమయాల్లో కాలనీలోనూ ట్రాఫిక్ జామ్ అవుతుంది. వాహనాల సంఖ్య కూడా భారీగా పెరుగుతున్నది. ఈ క్రమంలోనే వాహనదారులకు ట్రాఫిక్ కష్టాలు తగ్గించేందుకు, వాహనాలు సాఫీగా సాగేందుకు తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం సరికొత్త ఆలోచన చేస్తున్నది. హైదరాబాద్ సిటీలో ఫుట్పాత్ల అభివృద్ధి, క్లీనింగ్, పరిశుభ్రత, ట్రాఫిక్ అంశాలపై ఉన్నతాధికారులతో సీఎం రేవంత్ రెడ్డి సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా కొన్ని సూచనలు చేశారు. ట్రాఫిక్ స్ట్రీమ్ లైన్ చేయడంలో ట్రాన్స్జెండర్లను వాలంటీర్లుగా ఉపయోగించుకునే అంశాన్ని పరిశీలించాలని ఉన్నతాధికారులకు సూచించారు. ఖచ్చితంగా ట్రాన్స్జెండర్లకి అవకాశం ఇవ్వాలి. ఈనాడు ట్రాఫిక్ పోలీసులు ఏదైతే వ్యవహరిస్తుంటారో వాళ్ళు మెయిన్ రోడ్స్ పైన ఉన్నారు, కానీ ఉన్నటువంటి కాలనీస్ లో ఉన్నటువంటి అనుసంధానంగా హైవేస్ కి అనుసంధానంగా ఉన్నటువంటి కొన్ని ఏరియాస్ లో ఆ ట్రాఫిక్ కానిస్టేబుల్ లోపంతో ట్రాఫిక్ జామ్స్ అవ్వడం కానీ ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. సో ఖచ్చితంగా ట్రాన్స్జెండర్లకి అవకాశం ఇస్తే బాగుంటుందని చెప్పేసి మేము కూడా కోరుతా ఉన్నాం. జిఎస్టీ గురించి అడిగితే బెదిరింపుల, తమిళనాడు రెస్టారెంట్ యజమాని క్షమాపణలు చెప్పాలి, నిర్మలా సీతారామన్ తీరుపై మండిపడ్డ ఖర్గే. ఆహార పదార్థాలపై జిఎస్టీ విషయంలో తమిళనాడుకు చెందిన శ్రీ అన్నపూర్ణ రెస్టారెంట్ యజమాని శ్రీనివాస్ ఇటీవల ఆందోళన వ్యక్తం చేశారు. పెరుగుతున్న జిఎస్టీ గురించి ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ ప్రశ్నించారు. రెస్టారెంట్లు ఎదుర్కొంటున్న సవాళ్లను తెలియజేశారు. అనంతరం ప్రైవేటు కార్యక్రమంలో ఆయన ఆర్థిక మంత్రిని కలిసి క్షమాపణలు చెప్పిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. సో ఈ రాజకీయ క్షమాపణలు విమర్శలు చేసుకుంటే తగదు కాబట్టి రాజకీయంగా మరి మీడియా ముఖంగా క్షమాపణలు చెప్పి సో దాన్ని మరలా పునరావృతం కాకుండా ఒక మంచి ఆచరణలో పెట్టాలి, ప్రతి ఒక్కటి ప్రజలకు అనుగుణంగా వర్క్ చేసేటట్టు ఉండాలని చెప్పేసి కోరడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా బీఆర్ఎస్ హౌస్ అరెస్టులు. సో ఇది చూసుకోవాలి. ప్రజాపాలనలో ప్రతిపక్షాలపై దాడులు దారుణం, ఎమర్జెన్సీ రోజులను అమలవుతున్నాయన్న కేటీఆర్. సో కేటీఆర్ గారు ఒకసారి మీరు, అదేవిధంగా కాంగ్రెస్ అధికారంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా నాయకులకు మీరు దిశానిర్దేశం చేయాలి, ఎథిక్స్ ఫాలో కమ్మని చెప్పాలి. సో ఈనాడు తెలంగాణ రాష్ట్రంలో శాంతి భద్రతలకి విఘాతాన్ని కలిగించే విధంగా ఈ రాజకీయ పార్టీలే ముందుగా ఉన్నాయి. సో రాజకీయ పార్టీలు ఉన్నటువంటి పోలీస్ అధికారులు చెప్పేది పోయి పోలీస్ అధికారులతోనే టోటల్గా మీరే ఈ పోలీస్ అధికారులను యూజ్ చేసుకుంటున్నారు.
సో ప్రజలకు ఏ విధంగా ఏం మెసేజ్ ఇస్తున్నారో ఒకసారి రాజకీయ నాయకులు అర్థం చేసుకోవాలి. సో ప్రతి నాయకుడికి మీరు ఎథిక్స్ ఫాలో కమ్మని చెప్పాలి. ఈనాడు తెలంగాణ రాష్ట్రంలో రాజకీయాలు ఎటు పోతున్నాయో ఒకసారి అర్థం చేసుకోవాలి. ప్రజాపాలనలో ప్రతిపక్షాలపై దాడులు దారుణం, ఎమర్జెన్సీ రోజులను అమలవుతున్నాయని కేటీఆర్. రాష్ట్ర వ్యాప్తంగా బీఆర్ఎస్ నేతలను పోలీసులు ఎక్కడికక్కడ హౌస్ అరెస్టులు, గృహ నిర్బంధాలు చేయడంపై ఆ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ఆగ్రహం వ్యక్తం చేశారు. నిన్న బీఆర్ఎస్ నేతలను అర్ధరాత్రి వరకు అక్రమ అరెస్టులు చేసి ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా హౌస్ అరెస్టులు చేస్తారా అంటూ ఆయన ధ్వజమెత్తారు. అంటే ఇష్టపెడితే కొట్లాడుకుందాం అనుకుంటున్నారు. అది శాంతి భద్రతలకి సేఫ్టీగా ఉండడానికి, సెక్యూరిటీ ఇవ్వడానికి వాళ్ళు వచ్చి హౌస్ అరెస్టులు చేస్తున్నారు. అంటే ఇష్టపెడితే మళ్ళీ ఎక్కడ పోయి ఆడపోయి కొట్లాడుకొని మళ్ళీ ఇంకా పెద్ద చేద్దామని చూస్తారు. ఏం మాట్లాడుతున్నావు కేటీఆర్ అని అసలు సరే ఆలోచించుకోవాలి. తెలంగాణలో శాంతి భద్రతలు కరువు, ఉద్యమంలోని ఇంతటి నిర్బంధం ఎదుర్కోలే, మీడియాతో బీఆర్ఎస్ ఎమ్మెల్యే హరీష్ రావు. ఇవన్నీ బేకార్ ముచ్చట్లు బంద్ చేసి ప్రజలకు ఏమైనా అక్కడికి వచ్చేది చేయండి. హరీష్ అన్న, కేటీఆర్ గారు, ఏంది ఇది వార్తలు ఎక్కడన్నా ప్రజల గురించి ఉందా? ఇక్కడ ప్రజలకి ప్రజల ఇబ్బందులు, నిరుద్యోగ సమస్యలు, తెలంగాణ రాష్ట్రంలో రైతుల గురించి, రైతుల ఆత్మహత్యల గురించి మెయిన్ పేజ్ అడిషన్ టోటల్ రాజకీయంగానే అవుతుంది ఇది. ఈ తాక్లాటలు పెట్టుకున్నాడు, తమాషాలు చేసుడు, కొట్టుకునుడు, తిట్టుకునుడు నేను ఎప్పటి నుంచో చెప్తున్నాను, ఇంకా చెప్తూనే ఉంటాను. దయచేసి ఈ రాజకీయ విమర్శలు మానేసుకొని, రాజకీయ గొడవలు బంద్ చేసుకొని, మీరు ఉన్నటువంటి మీడియా సంస్థల్లో హైలైట్ కానికి ఏం లేకపోతే ఎట్లా ఏదో ఒకటి ఉండాలన్నట్టుగా ఏదో ఒకటి ముందుకు వేసుకొని అన్ని మీడియా సంస్థల్లో మరి మీడియా సంస్థలు కూడా అవగాహనకు రావాలి. ఈ విధంగా ప్రజల గురించి ఏం చెప్తున్నామని తెలియకుండా రాజకీయ నాయకుల గురించి కూడా ఈనాడు చర్చనీయాంశంగా ప్రజలు మాట్లాడుకుంటున్నారు. రాజకీయాలపైన విలువలు కోల్పోయేటటువంటి అవకాశం ఖచ్చితంగా ఉంది ఈనాడు తెలంగాణ రాష్ట్రంలో. పోర్ట్ బ్లేర్ ఇక శ్రీ విజయపురం పేరు మారుస్తూ కేంద్రం నిర్ణయం, ఎక్స్ వేదికగా వెల్లడించిన హోంమంత్రి అమిత్ షా. సో పోర్ట్ బ్లేర్ ఇక నుంచి శ్రీ విజయపురంగా పేరు మార్చడం జరుగుతుంది. సో ఈ విధంగా మరి అమిత్ షా గారు కూడా అధికారులకి చెప్పి దాని యొక్క పనులు వేగవంతం చేయాలని చెప్పేసి కోరడం జరిగింది. సో ఇది మనం చూస్తున్నాం ఈనాడు తెలంగాణ సమాజం దినపత్రికలోని మెయిన్ పేజ్ అడిషన్ వార్తా విశేషాలు. నమస్తే.